కదలిరా దేశమంతా గెలుస్తుంది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎవరు ఇద్దరు రెండు చేతులు ఉన్నోళ్ళే లేపాలి, వేరే వాళ్ళు లేపొద్దు, లేనోళ్ళు లేపకండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మరి కాసేపట్లో ఇక్కడ విచ్చేయబోతా ఉన్న మన నేటి కార్యక్రమం ముఖ్య అతిథి కేంద్ర హోంశాఖ మాత్యులు, ఆయనకి నేను ఇవాళ శిరస్సు వంచి పాదాభివందనలు చేసుకుంటా. ఎందుకో నేను చెప్తా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న పెద్దలు శ్రీ etelarajender గారు, పెద్దలు బాల్కొండ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి తల్లి అన్నపూర్ణమ్మ గారు, ఆర్మూర్ నియోజకవర్గ డైనమిక్ అభ్యర్థి పైడి రాకేష్ రెడ్డి గారు, జిల్లాధ్యక్షులు బస్వా లక్ష్మీనరసయ్య గారు, కార్యవర్గ కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, పెద్దలు భూపతి రెడ్డి గారు, పెద్దలు బద్దం లింగారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, పెద్దల గంగారెడ్డి గారు, మా అన్న అందరినీ స్ట్రిక్ట్ ఆఫీసర్ లెక్క నడిపిస్తున్న బాలరెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, పాలేపు రాజు గారు, ఆమ్దాపూర్ రాజేష్ గారు, నా తోటి కార్యకర్తలందరికీ బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గ అన్నదమ్ములు అక్క చెల్లెలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఈ ప్రాంతంలో ఒక రాజకీయ కుటుంబం నుంచి వస్తా. ఈ ప్రాంత సమస్యలు నాకు నలభై సంవత్సరాల నుంచి ఏ సమస్యలు ఉన్నాయో నాకు తెలిసిన విషయమే. అందులో మన ప్రాంతం ప్రత్యేకంగా ఆర్మూరు బాల్కొండ గడ్డ పసుపుకి పుట్టినిల్లు. పసుపు బోర్డు కోసం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రైతాంగం ఏ రకంగా రోడెక్కుతా ఉందో, ఎన్ని ధర్నాలు చేసిందో, ఎన్ని పోరాటాలు చేసిందో అన్నీ కూడా మనం చూసినాము. కాంగ్రెస్ పార్టీ వాడు మస్తు చెప్పాడు, తెలుగుదేశం వాడు మస్తు చెప్పాడు, బీఆర్ఎస్ పార్టీ వాడు మస్తు ముంచిండు. ఇవాళ ఇదే గడ్డ మీద నిలబడి నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా, మూడు పేర్లు ఈ ప్రాంత చరిత్రలో ప్రత్యేకంగా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంటు చుట్టుపక్కల ఉన్న ప్రాంత ఈ ఇక్కడ మూడు పేర్లు చరిత్రలో ఎప్పటికీ నిలబడిపోతాయి. ఒక్కటి మన ప్రియతమ ప్రధానమంత్రి, పసుపు బోర్డు ప్రదాత, జాతీయ పసుపు బోర్డుని తెలంగాణకి తీసుకొచ్చిన శ్రీ నరేంద్ర మోడీ గారు. రెండోది, ఈ ప్రాంతానికి పసుపు బోర్డు తీసుకొస్తా అని ఒక వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ వాగ్దానం చేయలేదు. అరవింద్ ధర్మపురి వాగ్దానం చేసిండు పసుపు బోర్డు. నరేంద్ర మోదీ గారిని ఒప్పించి, అమిత్ షా గారిని ఒప్పించి మన ప్రాంత పసుపు రైతులందరి చిరకాల వాంఛ జాతీయ పసుపు బోర్డుని తెలంగాణకి తీసుకొచ్చిన అరవింద్ ధర్మపురి. నాది నేను చెప్పుకోవటం కాదు, నేను చచ్చిపోయినాక నా ఏడు నియోజకవర్గాలలో నా విగ్రహాలు ఇక్కడి నుంచి అక్కడికి ఉండాలి, అది నా కల. మూడోది, కేంద్ర హోంశాఖ మాత్యులు మొన్న కోరుట్లకు వచ్చి నేను అడగని విషయాలు మన ప్రాంత రైతుల కోసం ఆయన రెండు వందల కోట్లతోటి పసుపు పరిశోధన కేంద్రం పెడతా అన్నాడు. నిజామాబాద్ ప్రాంతాన్ని పసుపు పట్టణంగా తీర్చిదిద్దుతా అన్నాడు. మక్కతోటి తయారయ్యే ఎథనాల్ ఫ్యాక్టరీలు పెడతా అన్నాడు. ఇక్కడ మూడు చక్కెర కర్మాగారాలు తెరిపిస్తా అన్నాడు అమిత్ షా గారు. నేను ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే అమిత్ షా గారు రానే వచ్చిండ్రు, ఆయనకి స్వాగతం. అదే రకంగా మూడు వేల ఒక్క వంద రూపాయలు వరికి మద్దతు ధర ప్రకటించిన శ్రీ అమిత్ షా గారు మన ప్రాంతం నుంచి దుబాయ్, మస్కట్, సౌదీ మొఖాన అనేక మంది అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళందరికీ బీఆర్ఎస్ వాడు కేసీఆర్ ఎప్పుడో ఎన్ఆర్ఐ సెల్లు పెట్టి ఐదు వందల కోట్లు ఇస్తా అన్నాడు. కాంగ్రెస్ వాడు ఎన్ఆర్ఐ ఫండ్ పెడతా అన్నాడు. ఈడెవ్వడు బిచ్చపోడు లేడు, మీరు బిచ్చమేస్తలేరు. ఫండ్ పెడితే ఎవడు చూస్తాడు, ఎవడు సూపర్వైజ్ చేస్తాడు, ఎవడు మీ ప్రాబ్లమ్స్ మానిటర్ చేస్తాడు? నేను ఒకటే ఒక మాట మాట్లాడిన అమిత్ షా గారితోటి, సార్ మంత్రిత్వ శాఖ ఉండాల మన గల్ఫ్ కార్మికుల కోసం. పది లక్షల మంది మన అన్నదమ్ములు అక్కడ ఉంటారు. ఒక మంత్రిత్వ శాఖ ఉంటే మంత్రి ఉంటాడు, ఆయన కింద నలుగురు ఆఫీసర్లు ఉంటారు, ప్రతిరోజు మానిటరింగ్ ఉంటుంది. ఎవరైనా అక్కడ బీమార్ అయితే అక్కడ కంపెనీలతోటి ఆరోగ్య బీమా ఇప్పిస్తారు. మన అవసరం ఉంటే ఇక్కడ నుంచి సహాయం అందిస్తాము. ఎవరైనా చనిపోతే రెండు రోజులల్లా వాళ్ళ డెడ్ బాడీ ఇక్కడ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి సహాయం చేస్తాము. ఏ సంవత్సరం ఎంత ఫండ్ ఉంటుందో ఒక మంత్రిత్వ శాఖ ఉంటే రాష్ట్ర బడ్జెట్ నుంచి డ్రా చేసుకుంటాం.
కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్ అంటే మంత్రిత్వ శాఖ అంటే అమిత్ షా గారు వెంటనే మంత్రిత్వ శాఖని మన ఎన్నికల ప్రణాళికలో ప్రకటించడం జరిగింది. మన ప్రాంతంలో బీడీ కార్మికులు అనేకమని చెప్పిన అమిత్ షా గారికి, వాళ్ళకి సార్ పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా తంబాకులోనే ఉంటారు, తంబాకు బీడీ సుడతా ఉంటారు, వాళ్ళకి శ్వాసకి సంబంధించిన అనేక ఇబ్బందులు వస్తాయి, వాళ్ళకి ప్రత్యేక హాస్పిటల్ కూడా లేదు సార్ ఇక్కడ అని చెప్తే పెద్ద మనిషి అమిత్ షా గారు వెను వెంటనే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఐదు వందల పడకల ఆసుపత్రి శాంక్షన్ చేయడం జరిగింది. అదే రకంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, డిసెంబర్ మూడు నాడు ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయినాక నూటికి నూరు శాతం రాబోయేది కాషాయ ప్రభుత్వం. ఇక్కడ నేను ప్రత్యేకంగా ఆర్మూరు బాల్కొండ ప్రాంతంలో నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, కేసీఆర్ ఇద్దరిద్దరు అభ్యర్థుల్ని పెట్టిండు, ఒక్కడు కాదు బీఆర్ఎస్ అభ్యర్థి, ఇద్దరిద్దరు అభ్యర్థులు. కేసీఆర్ కాంగ్రెస్లో ముప్పై మూడు అభ్యర్థులని ఆయన మనుషుల్ని పెట్టిండు, వాళ్ళకు పైసలు ఇస్తున్నాడు. ఆర్మూరు బాల్కొండ ప్రాంత ప్రజలకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇన్ని కార్యక్రమాలు మనకు పసుపుకి, మక్కకి, వరికి, వరి రైతులకైతే చెప్తున్నా, మీరు వరి అమ్ముకోకండి, డిసెంబర్ మూడు దాకా అమ్ముకోకండి. దాని తర్వాత మీకు మూడు వేల ఒక వంద భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీకు ఇస్తుంది. ఇన్ని మనకి పసుపు పరిశోధనా కేంద్రం, బీడీ కార్మికులకు ఐదు వందల పడకల హాస్పిటల్, ఎన్ఆర్ఐలకు మంత్రిత్వ శాఖ, ఇవే కాకుండా అనేక వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వస్తాయి, వేల ఉద్యోగాలు వస్తాయి, చక్కెర పరిశ్రమలు తెరుచుకుంటాయి, మన ప్రాంతం వ్యవసాయం పండగ అవుతుంది, గల్ఫ్లో ఉన్న మన అన్నదమ్ములందరూ వాపసు వస్తారు. కాబట్టి కేసీఆర్ వ్యతిరేక ఓటు చీలిపోకుండా దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వృధా చేసుకోకండి. దయచేసి కులాలు మతాలు అన్ని పక్కన పెట్టి మనందరికీ రైతు బాంధవుడు నరేంద్ర మోడీకి ఓటేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. కమలం పువ్వుకి ఓటేసి రాకేష్ రెడ్డి గారిని ఆర్మూర్లో, అన్నపూర్ణమ్మని బాల్కొండలో, వీళ్ళిద్దరినీ భారీ మెజారిటీ తోటి గెలిపించాల్సిందిగా నేను మీ ఎంపీగా నేను కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా పసుపు రైతులు ముప్పై ఐదు సంవత్సరాల కల నెరవేరింది. ఇవాళ భారతదేశంలో జాతీయ పసుపు బోర్డు ఉన్నది.
అదే రకంగా దళితులు గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు. దళిత సోదరులందరికీ కూడా వాళ్ళ కల నెరవేరే రోజు దగ్గర పడ్డది. నరేంద్ర మోదీ గారు మీతో పాటు, ఆయన మీ కొట్లాటలో నేను కూడా ఉన్నా కృష్ణ అన్న, మే మేరా భాయ్ కృష్ణ my తుమారే సాథ్ who అని ఏనాడైతే అన్నాడో, ఏ నిమిషమనైతే అన్నాడో ఆ నిమిషమే మీ ఎస్సీ కేటగరైజేషన్ ఖతమైపోయింది, మనకు వచ్చేసింది. కృష్ణ అన్న ముప్పై సంవత్సరాల పోరాటానికి ఆయన సఫలీకృతమైంది ఈరోజు. కాబట్టి దళిత సోదరులకు కూడా తెలియ రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నా, కేసీఆర్ని ఓడించేది కేవలం భారతీయ జనతా పార్టీయే. దయచేసి నరేంద్ర మోడీ గారికి, మీ కల నెరవేర్చిన మన ప్రియతమ ప్రధాని గారికి కమలం పువ్వుకి మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంతేకాదు, మన మోదీ గారు, అమిత్ షా గారు మనకి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఎకరానికి పద్దెనిమిది వేల ఫర్టిలైజర్ యూరియా సబ్సిడీ ఇస్తా ఉన్నది. కేసీఆర్ ఏమో పదివేలు రైతు బంధు అంటున్నాడు, ఎనిమిది పది కిలోల తరుగు తీసి పన్నెండు పదమూడు వేలు ఈ చేతోటి పదివేలు ఇస్తున్నాడు, ఇంకో చేతోటి పన్నెండు పదమూడు వేలు ఇగ్గుకుంటున్నాడు. ఫ్రీ ఫసల్ బీమా భారతీయ జనతా పార్టీలో ఫసల్ బీమా ఫ్రీగా రైతన్నలకు వస్తుంది. మీరు విత్తనాలు యూరియా కొనుక్కుంటందుకు రెండు వేల ఐదు వందల సబ్సిడీ మీకు భారతీయ జనతా పార్టీ ఇయ్యబోతా ఉన్నది. మహిళలు చాలా మంది ఉన్నారు, నా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు మీ గ్రూపులు ఎంత బలంగా ఉంటుండే, ఒకప్పుడు వడ్డీ పావులా వడ్డీ రుణాలు వస్తుండే, ఇప్పుడు వస్తున్నాయా అమ్మ? ఇప్పుడు వస్తున్నాయా? వస్తలేవు. మీకు ఎనిమిది పైసలకి నామమాత్రం వడ్డీతోటి పెద్ద రుణాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇయ్యబోతా ఉన్నది. ఎన్నడూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మీ గ్రూపులు మళ్ళా ఒక స్థిరత్వం, బలమైన గ్రూపులుగా ఏర్పడబోతా ఉన్నాయి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. దయచేసి మహిళల్ని కూడా మీరు కూడా ఎటు ఆలోచన చేయకుండా మన అందరి కోసం నిరంతరం రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి మీ ఆశీర్వాదం ఉంచాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. అదే రకంగా మీడియా మిత్రులు ఉన్నారు. మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్తే తెలియజేస్తూ, దయచేసి చచ్చిపోయిన కాంగ్రెస్ని లేపడానికి ప్రయత్నం చేయకండి. ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియా టేక్ ఓవర్ చేస్తున్నది ఎలక్షన్లన్నీ. మీ ఇదే రకంగా కాంప్రమైజ్డ్ జర్నలిజం చేస్తే వేలాది నా జర్నలిస్టు సోదరులకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. మేనేజ్మెంట్లు దయచేసి కాంప్రమైజ్ కాకండి, న్యాయంగా న్యూస్ చూపించండి. చచ్చిపోయిన పీనుగు లేవది.
చచ్చిపోయిన పీనుగు లేవ్వది, అది నిజామాబాద్ ఇలాకాల అస్సలే లేవ్వది. ఈడ ఈడ కాంగ్రెస్ పార్టీ పీనుగే కాదు, దాన్ని బొందబెట్టి దాన్ని పాతేసి మీద సిమెంట్ వేసేసి పక్క పూడిక వేసేసినాం దాన్ని లేవకుండా మళ్ళా. సో మీరు ఎంత ప్రయత్నం చేసినా దయ్యమే లేస్తుంది కానీ పీనుగు లేవది. ఇంకోటి, అవ్వా మహిళా నా సోదరులందరూ సోదరిమణులందరూ నాలుగు కోట్ల ఇండ్లు కట్టిండు నరేంద్ర మోడీ. నాలుగు కోట్ల ఇండ్లు. మీకు ఇండ్లద్దా? మీకు ఇండ్లద్దా? ఇండ్లు కల నెరవేరద్దా? కమలం పువ్వు కుద్దుండ్రి ఈసారి, కమలం పువ్వు కుద్దుండ్రి, మీ ఇండ్లు కల ప్రతి పేద మహిళ ఇల్లు కల నెరవేరబోతా ఉన్నది. మన ఇండ్లల్లో పెద్ద మనుషులకు బీమార్లు అయితే ప్రైవేట్ హాస్పిటల్లే, గవర్నమెంట్ హాస్పిటల్లో కుక్కలు నక్కలు తిరుగుతూ ఉన్నాయి, ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి, డాక్టర్లు లేరు. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్షల రూపాయల బిల్లులు మనం కడతా ఉన్నాం. దయచేసి పది లక్షల రూపాయల ప్రతి సంవత్సరం ఆరోగ్య బీమా మనకు అందిస్తున్న నరేంద్ర మోడీ గారికి మనము పెద్ద ఎత్తున ఆశీర్వదించి ఇక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి ఏమాత్రం ఆలోచన చేయకండి. బీఆర్ఎస్ పార్టీని ఎట్లా బొందబెట్టాలని డిసైడ్ చేసుకుర్రు. మీరు కాంగ్రెస్ దిక్కు చూస్తే అది కూడా వాళ్ళు మీరు అటోటైతే వాళ్ళు మళ్ళీ పోయి జాయిన్ అయ్యేది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ ఉన్నది పచ్చి కోవటులు, కేసీఆర్ కోవటులే నిలబడతా ఉన్నారు. కాబట్టి మనకి మంచి చేస్తున్నా, మన రైతన్నలకు మంచి చేస్తున్నా, మన అన్నదాతలకి, మన ఎన్ఆర్ఐ సోదరులకి, మన మహిళలకి, మన యువతకి ఒక మంచి కార్యక్రమాలు వాళ్ళ అభి భవిష్యత్తు కోసం, వాళ్ళ భవిష్యత్తు అభివృద్ధి కోసం నిరంతరం తపన పడుతున్న మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల కోసం, పార్టీ కోసం, మన దేశం కోసం, ప్రపంచ స్థాయిలోనే ఇలా భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెడుతున్న నరేంద్ర మోదీ గారి కోసం మీరందరూ కూడా పెద్ద ఎత్తున డిసెంబర్ ముప్పై నాడు, నవంబర్ ముప్పై నాడు, సారీ నవంబర్ ముప్పై నాడు పెద్ద ఎత్తున ఓట్లేసి భారతీయ జనతా పార్టీకి ఆశీర్వదించాల్సిందిగా మరోసారి నేను కోరుకుంటా ఉన్నా. అమిత్ షా గారు రావడం జరిగింది.